Hi friends, welcome to Sudhasri kitchen. ఈరోజు కూడా నేను ఏ రెసిపీస్ తీసుకురాలేదు. ఆల్రెడీ మీకు చెప్పాను కదా మా తమ్ముడికి పెళ్ళి కుదిరిందని. కొంచెం ఆ పెళ్ళి హడావుడిలో ఉండి వీడియోస్ అయితే చేయడం అవ్వట్లేదండి. సరే ఎటు కుకింగ్ వీడియోస్ చేయడం అవ్వట్లేదు కదా అని అట్లీస్ట్ మ్యారేజ్ వీడియోలన్నా చేద్దామని చేసి అప్లోడ్ చేస్తున్నాను. పెళ్లి కొడుక్కి నలుగు పెడుతున్నారండి. ఇదే ఇంకా లాస్ట్ నలుగు అనమాట. పెళ్లి రోజు పెడతారు. ఈ నలుగు వచ్చేసరికి ఏంటంటే పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటి దగ్గరే పెడతారు. పెళ్లి కొడుకుతో పాటు ఇంకో నలుగురు అన్నదమ్ములు వరుస అయ్యే వాళ్ళు ఇలా నలుగులో కూర్చుంటారనమాట, తోడు పెళ్లి కొడుకుల్లాగా. వీళ్ళు ఏంటంటే మ్యారేజ్ కాని వాళ్ళే ఇలా కూర్చుంటారు. నేను తెలియక ఫస్ట్ మ్యారేజ్ అయిన వాళ్ళని కూర్చోమన్నాను. వాళ్ళుండి లేదు లేదు మ్యారేజ్ కాని వాళ్ళే కూర్చోవాలి తోడు పెళ్లి కొడుకులుగా అని చెప్పి అన్నారనమాట. ఈ తోడు పెళ్లి కొడుకులుగా ఎవరైతే కూర్చున్నారో వాళ్ళని బాలదాసులు అంటారంట. చూడండి, ఇక్కడ మా చిన్నమ్మ ఒక్కొక్కరికి తాంబూలం ఇస్తుంది. పెళ్లి కొడుకుతో పాటు మిగిలిన తోడు పెళ్లి కొడుకులకు కూడా తాంబూలం ఇస్తారనమాట. ఆ తాంబూలంలో కొంచెం అమౌంట్ పెట్టి ఒక్కొక్కరికి ఇస్తారు. తాంబూలం ఇచ్చేసాక ఇంకా బాబాయ్ చిన్నమ్మ కలిసి అక్షింతలు వేశారనమాట. ఇలా అక్షింతలు ఒకరి తర్వాత ఒకరు కొంతమంది దంపతులు వచ్చి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. ఇంతసేపు నుంచి వీడియో చూస్తున్నారు కదా, ఇంతకీ డెకరేషన్ ఎలా ఉంది ఏంటి అని చిన్న కామెంట్ పాస్ చేయండి. ఎందుకు అడుగుతున్నాను అనుకుంటున్నారా? ఎందుకంటే ఆ డెకరేషన్ నేనే చేశానండి. ఫస్ట్ టైం నేను ఒక్కదాన్నే డెకరేట్ చేశాను. ప్రతిసారి ఏంటంటే అక్క హెల్ప్ చేస్తుంది. ఈసారి అక్కకి ఎలక్షన్ ట్రైనింగ్ వేయడం వల్ల అక్క వెళ్ళిపోయింది. సో మొత్తం డెకరేషన్ మొత్తం నేనే చేయాల్సి వచ్చింది. ఎలా చేశాను, ఎలా ఉంది ఐడియా అనేది కామెంట్ చేయండి. అక్షంతలు వేయడం అయితే అందరూ వేసేసారు. ఇప్పుడు వచ్చేసరికి నలుగు. ఈ నలుగు వచ్చేసరికి ఏంటంటే పెళ్ళికొడుక్కి వరుస అయ్యే వాళ్ళు, బావా బావమరుదులు వరుస అయ్యే వాళ్ళు వచ్చి నలుగు పెడతారనమాట. వాళ్ళు ఏంటంటే ఆట పట్టిస్తూ సరదాగా అలా మొత్తం నలుగంతా ఒంటికి రాసేస్తారు. మీరు వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది ఎలా రాస్తున్నారా అనేది నలుగు. ఈ నలుగు పెట్టేటప్పుడు ఏంటంటే కొంచెం సాంగ్స్ అవి పాడమంటారు, పెళ్లి సాంగ్స్, నలుగు సాంగ్స్ అవి ఒక 5 సాంగ్స్ కానీ లేదంటే 9 సాంగ్స్గా కానీ పాడతారనమాట. ఇలా నలుగు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత తాంబూలాలందరికీ ఇచ్చేసి మంగళ స్నానాలకు వచ్చేస్తారు. చూడండి, కెమెరామెన్ మంగళ స్నానాల కోసం వీడియో ఎలా తీయిస్తున్నాడు. తర్వాత చూడాలి ఆ వీడియో ఎలా వచ్చిందో అని. మంగళ స్నానాలు చేయించేటప్పుడు ఆ వాడే జల్లెడ ఉంది చూసారా, అది కేవలం అక్క చెల్లెళ్ళు వరుస అయ్యే వాళ్ళే అలా పట్టుకోవాలంట. మిగిలిన వాళ్ళేమో ఆ జల్లెడలోంచి వాటర్ పోస్తూ ఉండాలంట.
మేము చేసుకున్న ఈ మ్యారేజ్ సెలబ్రేషన్స్ ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఏంటంటే మీ సైడ్ ఎలా చేసుకుంటారు, మీరైతే ఎలాగా మ్యారేజ్ సెలబ్రేషన్స్ చేసుకుంటారు అనేది కూడా కామెంట్ చేయండి. మంగళ స్నానాలన్నీ అయిపోయిన తర్వాత ఇంకా పెళ్ళికొడుకు ఏంటంటే రెడీ అవుతాడనమాట. రెడీ అయిన తర్వాత దేవుడికి ఎదురు నడక నడుస్తారు. ఈ దేవుడికి ఎదురు నడక నడవడానికి సంబంధించిన వీడియోస్ అవి దొరకలేదు, అందుకని కొన్ని ఫొటోస్ దొరికాయి. ఆ ఫొటోస్ మాత్రమే మీకు అప్లోడ్ చేస్తున్నాను, చూడండి.